NKB thoughts ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కొత్త చిట్కా తోటి మీ ముందరకు వచ్చాను. ఆరోగ్య చిట్కాల విషయంలో మీరు కొన్ని పాటించినట్లయితే అనారోగ్యం రాకుండా ఏ విధంగా ఉంటుంది అనే విషయంపై ముందు చర్చ, దాని తర్వాత చిట్కా ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా మనం చాలామంది ఈ బయట ఫుడ్ తినటం మొదలుపెట్టారు. బయట ఫుడ్ తినవద్దు. సాధ్యమైనంత వరకు సొంతగా తయారు చేసుకొని మీ ఇంట్లో మీరు చక్కగా పరిశుభ్రంగా కూరగాయలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, కడుక్కొని వంట చేసుకోవటం అనేది ముఖ్యమైన విషయం. కారణం ఏంటంటే ఎవరి ఒంట్లో ఏ రోగాలు ఉంటాయో తెలియదు. వాళ్ళు వాళ్ళ కిచెన్లో వండి మీకు హోటల్ రూపంలో మీకు ఆ పదార్థాలు అందించినట్లయితే ఆ పదార్థాల ద్వారా మనకి రోగాలు సంక్రమించే వీలు కాదు, 100కి 110% ఆ ఆహారం ద్వారా మనకి రోగాలు సంక్రమించే అవకాశం ఉంది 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 ఉంది. కనుక మనం మనకి అపరిచిత వ్యక్తులు తయారు చేసిన వంటకాన్ని తినడం అనేది 100కి 200 పాళ్ళు మానేయటం చాలా మంచిది. ఇంకొకటి, వాడు లాభం కోసం తయారు చేస్తున్నాడు తప్ప నీకు మంచి జరగాలనే తత్వంతో మంచి మనసుతోటి మీకు తయారు చేసి పెట్టడం లేదు. వెనకటి రోజుల్లో పూటకోళ్ళ అమ్మలు ఉన్నారు అంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు తినే పదార్థాలతో పాటు ఒక ఇద్దరికో ముగ్గురికో వండి వార్చేవాళ్ళు, వడ్డించేవాళ్ళు. సో అది ప్రేమగా తయారు చేసిన పదార్థం కనుక మనకి ఏ బాధ ఉండేది కాదు. ఇవాళ రాత్రి కొంచెం అన్నం మిగిలితే మరుసటి రోజు అన్నం వండే టైంలో ఈ అన్నాన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి, రాత్రి అన్నం ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దున్నే తీసి ఏదైతే బియ్యం కడుగుతారో ఆ బియ్యంలో వేసేసి అన్నం మళ్ళీ వండి యాజ్ it is ఆ అన్నాన్ని, అపరిశుభ్రమైన అన్నాన్ని వడ్డిస్తున్నారు. ఒక అన్నమే కాదు, రకరకాల కూరలు కూడాను. మీరు గుర్తుంచుకోవాల్సిన బాధ్యత మనకుంది. మనం చాలా వరకు అవాయిడ్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇంకొకటి, మనకి మామూలుగా ఎవరికైనా సరే 4 గంటల నుంచి, సాయంకాలం 4 గంటల నుంచి 7 గంటల మధ్యలో విపరీతమైన ఆకలి ఉంటుంది. కారణం ఏంటంటే ఒకనొక రోజుల్లో ఈ విద్యుత్ సరఫరా, విద్యుత్ కనుగొనబడిన రోజుల్లో మీకు రాత్రిళ్ళు భోజనం చేసేవాళ్ళు కాదు. పెందలాడి ఆ భోజనం తయారు చేసుకొని, అదే మీకు ఒక సామెత కూడా ఉంది, గూట్లో దీపం నోట్లో ముద్ద. గూట్లో దీపం పెట్టిన వెంటనే మనం భోజనం చేయాలి అనే దానికి ఈ సామెత వర్తిస్తుంది. ఆ విధంగా ఆ సమయంలో మన వాళ్ళు భోజనం చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళ యొక్క శరీరతత్వం మనలో కూడా ఉంటుంది. కాబట్టి 4 గంటల నుంచి 7 గంటల మధ్యలో విపరీతమైన ఆకలేస్తుంది. ఈ టైంలో మనం పోయి బయటకు పోయి పునుగులని, వడలని, ఇడ్లీ అని, అయ్యని ఇయ్యని రోడ్డు సైడు ఫుడ్ మనం తెగ తింటున్నాము. ఈ తినటం వలన కడుపు పాడవుతుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, కడుపు శుభ్రముగా ఉన్నట్లయితే ఏ అనారోగ్యం రాదు. కడుపు పాడైనట్లయితే మనకి రోగాలు వస్తాయి. మొదట వచ్చేది మనకి గ్యాస్ట్రిక్ ట్రబులు. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వలన, గ్యాసు అనగా లోపల కుళ్ళిపోయిన పదార్థం. మనకి మనం ఒకటి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. మన బర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, వీటన్నిటినీ ఈ మలాన్ని తీసుకుపోయి ఒక దిబ్బలో పోస్తాము, దాన్ని నయ్యిపోగు అనేవాళ్ళు. ఈ నయ్యిపోగు గ్యాస్ ఎట్లయితే వెదజల్లుతుందో మన కడుపులో కూడా కుళ్ళినట్లయితే గ్యాస్ వెదజల్లుతుంది. మనం అదే గోబర్ గ్యాస్ అని చెప్పేసి మనం ఇళ్లల్లో వంటకి, తర్వాత బల్బులు వెలిగించుకోవడానికి వాడుతున్నాము. అది నేను ఒక ఎగ్జాంపుల్. అదేవిధంగా మన కడుపులో కూడా కుళ్ళిపోయి నానా రోగాలకి దారితీస్తుంది. ఇది లేకుండా కడుపు శుభ్రంగా ఉంచుకున్నట్లయితే మనకి ఏ రోగాలు రావు. కడుపు ద్వారానే శరీరానికి రోగాలు వస్తాయి. నోటి ద్వారా, కడుపు ద్వారా. అంటే నోరేమో తింటుంది, కడుపులోకి ఇస్తుంది. కడుపేమో మనకి మంచి పదార్థం అయితే చక్కగా డైజెస్ట్ చేసి ఆ ఆరోగ్యాన్ని ఇస్తుంది. మంచి పదార్థం కానట్లయితే, అట్లాగే ఎంతో కాలంగా కడుపు శుభ్రం చేసుకోనట్లయితే రోగాల మయమవుతుంది. ఈ గ్యాస్ పోవటానికి నా దగ్గర నేను మంచి చిట్కాలు చెప్తాను. అది కాకుండా నా దగ్గరికి వచ్చినట్లయితే ఒక 3 రోజులు నా దగ్గర ఉంచుకొని ఈ 3 రోజుల్లో ట్రీట్మెంట్ ఇచ్చి దాదాపుగా 90% మళ్ళీ గ్యాస్ రాకుండా చేసి పంపిస్తాను. ఎంతో ఛార్జ్ చేయం, చాలా తక్కువ ఛార్జీ ఉంటుంది. మీరు ఈ గ్యాస్ వలన హార్ట్ ఫెయిల్ అయిపోయి ఎంతోమంది ఇటీవల కాలంలో చనిపోతున్నారు.
ఇది హార్ట్ అటాక్ అని చెప్పి అభూత కల్పన చేసి మీ దగ్గర ఏవేవో చెప్తున్నారు హాస్పిటల్స్ వాళ్ళు. ఈ రోజున ఏ మెడిసిన్ ఇచ్చినా సరే ఆ మెడిసిన్లో కడుపు చెడిపోవటానికి ఒక బ్యాక్టీరియా కలిపిన మాత్రలు మనకి ఇస్తున్నారు. మీరు ఇక్కడ 5 రకాల మాత్రలు రాస్తే ఒక రకం మాత్రలు పరగడుపునే వేసుకోవాలని చెప్పేసి పొద్దున పూట సజెస్ట్ చేస్తున్నారు డాక్టర్లు. కారణం ఏంటంటే వాళ్ళు ఇచ్చే మాత్రల్లో మీకు బ్యాక్టీరియా కలిపి తయారు చేసి కడుపు చెడిపోవటానికి ఇస్తున్నారు. ఒక్కసారి డాక్టర్ వద్దకు వెళ్తే వాళ్ళ కర్మాగారంలో మనల్ని ఒక వస్తువుగా వాడి ఆ వస్తువుని నాశనం చేసి ఆ వస్తువుని కండకండాలు చేసి ఆ ఆపరేషన్ అని ఈ ఆపరేషన్ అని అదని ఇదని డబ్బు గుంజినంత వరకు గుంజి చివరికి శవాలను ఇస్తున్నారు. దాంట్లో మొదటగా నేను ఒక బాధితుడిని అని చెప్పాలి ఈ సందర్భంగా. మన చేత హాస్పిటల్లో జాయిన్ చేసుకునే ముందు రకరకాల పేపర్స్ మీద సంతకాలు పెట్టించుకుంటారు. ఆ టైంలో మనం చదవము, ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టేస్తాము. కారణం ఏంటంటే మన రోగి బ్రతకాలి అనే ఉద్దేశమే, వేరే ఇంకొకటి లేదు. దీన్ని ఆసరాగా పెట్టుకుని బోల్డంత డబ్బు సంపాదించుకుంటున్నారు, అనేక రకాలుగా దండుకుంటున్నారు. శవాన్ని అక్కడ పెట్టి వెంటిలేటర్స్ పెట్టి కడుపు పైకి కిందకి కొట్టుకుంటుంటే దూరం నుంచి అద్దాలలోంచి చూసి ఇంకేముంది మన మనిషి బతికే ఉన్నాడు అనుకుంటున్నాం మనం. వారం రోజులు ఇది కుళ్ళనంత కాలం మన దగ్గర డబ్బు గుంజుకుంటున్నారు, కోట్ల రూపాయలు గుంజుకుంటున్నారు. అది మీకు ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అంటే పాటల మాంత్రికుడు, పాటల పాడిన వ్యక్తి, గొప్ప గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఏంటండి కరోనాకి 4 కోట్ల రూపాయలు ఛార్జ్ చేస్తుందండి ఒక హాస్పిటల్. మీరు అర్థం చేసుకోండి, ఇది ఒక పెద్ద మాఫియా, మెడికల్ మాఫియా. మీకు చక్కగా 3 నెలలకోసారి కడుపు క్లీన్ చేసుకోవటానికి అభయాది మోదక్ చెప్తున్నాను, రాసుకోండి. అభయాది మోదక్ జెండు ఫార్మసీ వాళ్ళ ట్యాబ్లెట్ దొరుకుతుంది. రాత్రిపూట పడుకోబోయేటప్పుడు ఒకటి వేసుకోండి. మనం ఇంట్లో పదార్థాలు తిన్నా సరే కడుపు కుళ్ళుతుంది కాబట్టి ఈ 3 నెలలకు ఒకసారి ఈ ఒక ట్యాబ్లెట్ రాత్రిపూట వేసుకొని పడుకున్నట్లయితే పగలపూట పొద్దున్నే కడుపు జాడిచ్చి 4 సార్లు మోషన్ అవుతుంది. ఐదోసారి కూడా అయ్యే పని అయితే మనం గ్లాస్ మజ్జిగ తయారు చేసుకుని వెంటనే తాగేస్తే ఆగిపోతుంది. ఈ మొదటి మోషన్ అయిన టైంలో మనం మిరియాల చారు అంటాము. మిరియాల చారు తాలింపులో చింతపండు జ్యూస్ వేసేసి దాంట్లో అల్లము, వెల్లుల్లిపాయ రెబ్బలు చితగ్గొట్టి, తర్వాత మిరియాలు చితగ్గొట్టి, మరి ధనియాలు పౌడర్ చేసి ఒక చారెడు ధనియాలు పౌడర్ చేయాలి, అది వేసుకోవాలి. అట్లాగే జీలకర్ర ఒక అర స్పూను జీలకర్ర పౌడర్ చేసి వేసుకోవాలి ఈ చారులో. ఇది ఒక్కసారి మోషన్ అయితే ఈ గ్లాసు చారు, పెద్ద గ్లాసు చారు అంటే 2.5 గిద్ద పట్టే గ్లాసు చారు తాగాలి. రెండోసారి పోయినప్పుడు మళ్ళీ ఇంకో గ్లాసు చారు తాగాలి. మూడోసారి పోయినప్పుడు ఇంకో గ్లాసు చారు తాగాలి. ఇది మెడిసినల్ వాల్యూ ఉన్న చారు. మీకు చెప్పాలంటే పోపులు పెట్టే మన ఆరోగ్య రహస్యం అని చెప్పి చెప్తారు కదా, అదే. మూడోసారి పోయినప్పుడు, నాలుగోసారి పోయినప్పుడు 4 సార్లు వరకే మనం వేచి ఉండాలి. ఐదోసారి వస్తుంది అంటే ఒక గ్లాసు మజ్జిగ తాగేయాలి, పెద్ద గ్లాసు మజ్జిగ తాగేయాలి. ఎంత రసం అయితే గ్లాసు తోటి మనం వాడే 2.5 గిద్ద గ్లాసు మజ్జిగ తాగేయాలి. ఒక 10 నిమిషాల్లో ఆగిపోతుంది మోషన్స్ కావటం. ఇది 3 నెలలకు ఒకసారి చేసినట్లయితే కడుపు పరిశుభ్రంగా ఉంటుంది. ఇది కాకుండా ఇంకా కొన్ని మెడిసిన్స్, సునామునాకు, పిప్పళ్ళు, కరక్కాయ, సందుం ప్రాష్ట్రం, తర్వాత సొంటి, వాయు మిరియాలు, ఇవన్నిటితోటి నేను ఒక కషాయం కాస్తాను. ఆ కషాయం తాగినట్లయితే కడుపులో ఉన్న క్రిమి మొత్తం చచ్చిపోయి ఆకలి పుడుతుంది. మీకు ఏ ఔషధం ఏ గుణాలతో కలిగి ఉంటుందో కొన్ని మీకు ఎగ్జాంపుల్గా కూడా చెబుతాను. కరక్కాయి వగరు, వగరు వలన లోపల ఉన్న పురుగులు చచ్చిపోతాయి. సొంటి బాగా ఆకలిని పుట్టిస్తుంది. పిప్పళ్ళు మరి ఈ పిప్పళ్ళు మీకు విరోచనకారి. అదేవిధంగా సునామునాకు కూడా విరోచనకారి, సుఖ విరోచనం అవుతుంది. అదేవిధంగా సందం పరాష్ట్రం లోపల ఈ బ్యాక్టీరియాని చంపేస్తుంది. వాయువీర్యాలు అవి కూడా బ్యాక్టీరియాని చంపేస్తాయి. ఈ విధంగా ఈ దినుసులు మీకు పనికొస్తాయి. వాటిని ఎంతెంత పాలల్లో వేయాలి నాకు తెలుసు కనుక నా దగ్గర మీరు వచ్చి సంప్రదించినట్లయితే మీకు నేను ఆ కషాయం కూడా కాసి ఇస్తాను. మీకు పరిశుభ్రంగా కడుపు క్లీన్గా ఉంటుంది. ఆ తర్వాత ఇది 2 సార్లు తీసుకోవాలి. నెల 20 రోజులు గ్యాప్ తోటి 2 సార్లు తీసుకోవాలి. ఈ కాసిన ఈ దినుసులతో కాసిన రసాన్ని. కనుక మీరు నన్ను సంప్రదించండి. నన్ను సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు మీకు చెప్తున్నాను, రాసుకోండి, పెన్ను తీసుకొని రాసుకోండి. 949 188 4412, మరొకసారి చెప్తాను, 944 949, సారీ 949 188 4412. ఇంకొక నంబర్ చెప్తాను, రాసుకోండి. 939 25 85 469. అది ఇంగ్లీష్లో చెప్తాను, 939 1 939, sorry 939 2585 469. ఈ నంబర్కి కూడా మీరు సంప్రదించండి. మొదటి నంబర్కి వాట్సాప్ ఉంది, రెండో నంబర్కి వాట్సాప్ లేదు, కనుక మీరు నన్ను సంప్రదించవచ్చు. Thank you.